చూడండి, పన్నీర్ మసాలా కర్రీ దాబా స్టైల్ ఎంత సూపర్ ఉందో. హైదరాబాద్ దాబా స్టైల్ పాలక్ పన్నీర్ ఎట్లా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, రెండు కట్టలు పాలకు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకు, పావు కేజీ పన్నీరు, పన్నీరు రెండు టమాటా, రెండు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చిన్నగా తరుముకున్న అల్లం అల్లము వెల్లిగడ్డ, కొద్దిగా కొత్తిమీర. ఎట్లా చేయాలో చూపిస్తాను. కింద కడాయి పెట్టుకొని ఆ వేడి నీళ్ళ ఒక రెండు నిమిషాలు పాలకూర ఉడికించుకోవాలి. రెండే రెండు నిమిషాలు వేడి నీళ్ళల్లో ఇలా శుభ్రంగా రెండు నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, వేడి నీళ్ళ రెండు నిమిషాలు ఇట్లా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. చాలు. దించేస్తున్నాను. ప్యాన్ పెట్టుకున్నాను. రెండు స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా షాజీరా, బిర్యానీ ఆకు, రెండు లవంగాలు. ఇదిగోండి, సూపర్ టేస్ట్ రావాలంటే వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, ఇలా అల్లం ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది. చూడండి, దాబా స్టైల్లో చేసేది ఎలా ఉంటుందో దాబా స్టైల్లో చేస్తాను. Kamalams Ruchulu చూడండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అల్లము వేపుకోవాలి, చాలా కూడా వేపొద్దు. ఇప్పుడు తరుముకున్న ఉల్లిగడ్డ, రెండు ఉల్లిపాయలు తరుముకున్నా చెప్పాలి. తరుముకున్న ఉల్లిగడ్డ రెండు ఉల్లిగడ్డలు వేసాను. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా స్లో మంట పైన ఇట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా వేపుకోవాలి. చూడండి, ఉప్పు ఇదిగోండి, అర టీ స్పూన్ ఉప్పు, ఇంట్లో నూరుకున్న ఉప్పు అర టీ స్పూన్ ఉప్పు వేసాను. వేసి ఇలా ఇట్లా కలుపుకోవాలి. ఇలా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. రెండు కట్టలు ఇందాక వేడి నీళ్ళలో మరిగించిన పాలకూర, దాంట్లో పచ్చిమిర్చి పది పచ్చిమిర్చి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందాక కట్ చేసుకున్న టమాటా ఇదిగో మిక్సీ పట్టుకోవాలి. రెండు ఇదిగోండి, టమాటా ఇట్లా జ్యూస్ లాగా మిక్సీ పట్టుకొని దీంట్లో వేసుకోవాలి. చూడండి, మెత్తగా ఉడికింది ఉల్లిపాయ. ఇలా చిన్న మంట పైన ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా చిన్న మంట పైన ఇలా టమాటా జ్యూసు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఇలా కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి వస్తుంది. వచ్చిన తర్వాత గ్రైండ్లో పట్టుకున్న పాలకు దీంట్లో వేస్తాను. చూడండి, ఇందాక మిక్సీ పట్టుకున్న పాలకు ఇలా గ్రీన్ గ్రీన్గా ఉంటుంది. దాబా స్టైల్లో సూపర్గా వస్తుంది. చూడండి, మనం ఇంట్లోనూ తయారు చేసుకోవచ్చు సింపుల్గా. చూడండి, ఇలా పాలక్ బాగా ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు టైం ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ పైకి వస్తుంది. చూడండి చూడండి ఇలా ఆయిల్ పైకి వస్తుంది. ఇలా అడుగంటకుండా చిన్న కలుపుతూ ఉండాలి. చూడండి చూడండి, ఇదిగో ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇట్లా వేసి చిన్న ఇట్లా కలుపుతూ ఉండాలి.
కొద్దిగా కస్తూరి మేతి చూడండి, కస్తూరి మేతి వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. పది నిమిషాలు చిన్న మంట పైన మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చినాక ఇప్పుడు పన్నీర్ వేస్తాను. చూడండి, రెండు టీ స్పూన్ల నెయ్యి వేయాలి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, బటర్ ఉంటే బటర్ వేసుకోవాలి, మీ ఆప్షనల్ అది. నెయ్యి ప్యూర్ నెయ్యి, ఆవు నెయ్యి చాలా సూపర్ ఉంటుంది. చూడండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ ప్లస్ సన్నగా తరుముకున్న కొత్తిమీర కొద్దిగా ఇలా వేసుకోవాలి. మన ఇంట్లోనే పది నిమిషాల రెడీ చేసుకోవచ్చు దాబా స్టైలు పన్నీరు మసాలా కర్రీ. చూడండి చూడండి ముప్పావు కేజీ మైదా పిండి నాన్ రోటీ ఎలా చేయాలో చూపిస్తాను. కొద్దిగా వంట సోడా, ఒక కప్పు పెరుగు, చిక్క పెరుగు ఉండాలి, తీయ పెరుగు ఉండాలి. రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చూడండి, రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా చిన్నగా కలుపుకోవాలి. నీళ్ళు వేయద్దు, కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటా కలుపుకోవాలి. పిండి ఎలా ఉండాలో చూపిస్తాను.
ఇది కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలపాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలపాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఒక గంట సేపు బాగా నాననివ్వాలి. గంట సేపు నాననివ్వాలి. చూడండి, ఇది మామూలు పెంకు రాదు, ఇది రొట్టె పెంకు అయితేనే వస్తుంది. ఈ పెంకుతోటే కాలుతుంది. నాన్ స్టిక్ సెట్ కాదు, దీంతోటే కాల్చాలి. చూడండి, గంట తర్వాత నానబెట్టుకున్న పిండి ఇలా చూసారా? ఇది ఒక్కొక్క ఉండలుగా తీసుకొని ఇదిగో ఇలా మట్టి పిండి వేసుకో. చూడండి, ఇట్లా కొత్తిమీర, అల్లం, ఎల్లిపాయ ఇలా ముక్కలు పెట్టేసి ఇట్లా ప్యాక్ చేసుకోవాలి. ఇలా ప్యాక్ చేసుకొని చూసారా, ఇట్లా ప్యాక్ చేసుకొని ఇలా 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 స్లోగా ఒత్తుకోవాలి. మనకు రౌండ్ షేప్ అక్కర్లేదు. ఇలా ఇలా రెండు వైపులా చూడండి, ఇట్లా నీళ్ళ తాడు వేసుకొని వేసుకోవాలి. రెండు నిమిషాలు కాలిన తర్వాత తిప్పేసాలి. ఇట్లా వేసి రెండు నిమిషాలు కాలిన తర్వాత దీన్ని రెండు వైపు తిప్పుకోవాలి. స్టిక్ అవుతుంది చూడండి, ఇలా కిందికి ఇలా చూసారా, ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలి.
ఇలా చూసారా? ఇదిగో రెడీ. ఇదిగో ఆహా, చూడండి నాన్ రోటీ ఎంత బాగుందో. పంజాబీ స్టైల్ నాన్ రోటీ పాలక్ పన్నీర్ మసాలా. ఆహా, సూపర్ ఎక్సలెంట్. ఆహా, డాబా స్టైల్ చూడండి ఎంత బాగుందో.